హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇది Friday Vlog అనమాట. ఫ్రైడే రోజు నా రొటీన్, అలాగే ఫ్రైడే రోజు పూజ, తర్వాత ఒక చిన్న స్టోరీ. ఇది ఈరోజు వ్లాగ్లో మనం డిస్కస్ చేద్దాము. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అండ్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఆల్రెడీ నిన్నటి వ్లాగ్లో చెప్పాను మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందని. సో నేను ఇన్ బిట్వీన్ 5 to 6 మధ్యలో లేచేస్తానండి. సో లేచేసి ఇంకా ముందైతే కిచెన్లో పాలు, బియ్యము, పప్పులు, ఉప్పులు ఉంటాయి, అన్నీ కడిగేసి పక్కన పెట్టి ఇంక ఇల్లు క్లీనింగ్ పనులు చేసుకుంటాను అనమాట. సో అన్నీ కడిగి పెట్టుకున్న తర్వాత వీడియో అనేది రికార్డ్ చేసుకుంటాను. ఫ్రైడే రోజు మెనూలోకి అయితే కిచిడి చేశాను సింపుల్గా. బియ్యము అలాగే కందిపప్పు వేసి అందులోకి వేయడానికి ఇంకా ఎక్కువ వెజిటేబుల్స్ ఏం లేకుండే potato, carrot, capsicum and tomato. So potato colour change అవుతుందని చెప్పేసి అది కట్ చేసి పెట్టలేదు. ఏదైనా సరే కూరగాయలు డే బిఫోరే కట్ చేసి పెట్టుకుంటాను. అలాగే రాగి దోసపిండి బ్యాటర్ ఉంది, అందులో కొంచెం కార్న్ఫ్లోర్ వేసి పొంగనాలు చేశాను బ్రేక్ఫాస్ట్లోకి. అండ్ చట్నీ వచ్చేసి కొబ్బరికాయలు మళ్ళీ కొట్టడం స్టార్ట్ అయ్యింది. మధ్యలో ఒక 1 వీక్ ఆపాను. ఇంకా గురువారం, శనివారం, సోమవారాలు మొక్కులతో కొబ్బరికాయలు కొడతాను కాబట్టి డెఫినెట్గా కొబ్బరి పచ్చడి ఉంటుంది. సో కొద్దిగా ఏమో టమాటా బీరకాయ పచ్చడి థర్స్డే చూసింది ఉండే అనమాట, ఇంకా అదనమాట. సో అలాగే వాషింగ్ మిషన్లో కూడా బట్టలు వేసేసాను, అవి అవుతూ ఉన్నాయి. సో నెక్స్ట్ నేను ఈ లోపల ఇల్లు క్లీన్ చేసుకుందామని ఇల్లు క్లీనింగ్ ప్రాసెస్లో ఉన్నాను. వ్లాగ్, రొటీన్, పూజ, ఒక చిన్న స్టోరీ అని చెప్పి ఎంట్రన్స్లో చెప్పాను కదా, సో ఇంట్రొడక్షన్లో చెప్పాను కదా. సో చిన్న స్టోరీ ఏంటిదంటే, రీసెంట్గా నా చిట్టి తల్లి ఒకటి అడిగిందనమాట. సో వాళ్ళ టెక్స్ట్ బుక్లో kerosene stove, gas stove, induction stove ఇలాంటి టైప్స్ ఆఫ్ స్టవ్స్ గురించి రాయండి అని చెప్తే ఆ పేరు వచ్చింది. సో కిరోసిన్ స్టవ్ రాగానే నాకు కూడా నా చిన్నప్పటి మెమొరీలో ఒక కిరోసిన్ స్టవ్ మెమొరీ గుర్తొచ్చింది. సో అది మీతో ఈరోజు వ్లాగ్లో బ్యాక్గ్రౌండ్లో ఒక టాపిక్ ఎలాగో మాట్లాడతాను కదా, ఈ టాపిక్ మాట్లాడదాము అని చెప్పి అదే మాట్లాడుతున్నాను అనమాట. సో మీలో ఎంతమంది 80-90 జనరేషన్ కిడ్స్ ఉన్నారో కామెంట్ చేయండి. ఎందుకు పర్టికులర్గా 80-90 జనరేషన్ కిడ్సే అని అంటే అంతవరకు వాళ్ళకి మాత్రమే కిరోసిన్ స్టవ్ కానీ, మట్టి పొయ్యి కానీ, కట్టెల పొయ్యి కానీ, ఇప్పుడు గ్యాస్ స్టవ్ కానీ, ఇప్పుడు వచ్చే ఇండక్షన్ స్టవ్స్ గురించి, 4 పొయ్యిల స్టవ్ల గురించి అన్నీ తెలుస్తాయి. 2000+ కిడ్స్ వాళ్ళకి ఇవన్నీ ఎక్కువ తెలియదు. సో నేను 80-90 జనరేషన్ కిడ్నే, మనకి అవన్నీ తెలుస్తాయి. మనకున్న స్వీట్ మెమరీస్ ఇప్పుడు పిల్లలకి ఎవ్వరికి లేవు, రావు కూడా. ఎందుకంటే అప్పుడు ఈ మొబైల్ ఫోన్ లేవు, ఈ స్మార్ట్ టీవీ లేవు, ఇంత టెక్నాలజీ లేదు, ఇంత ఇంటర్నెట్ లేదు. కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోనే ఆడుకునే వాళ్ళం, చుట్టుపక్కల ఉన్న పిల్లలతోనే టైం స్పెండ్ చేసేవాళ్ళము. సో మంచిగా చదువుకునే వాళ్ళం, బుద్ధిమంతులుగా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలు వచ్చిన ఈ టెక్నాలజీని ఎక్కువగా యూజ్ చేసుకొని అవుట్డోర్ గేమ్స్కి ఫుల్ స్టాప్ పెట్టి ఇండోర్ గేమ్స్ అంటే ముఖ్యంగా స్మార్ట్ ఫోన్స్ అండ్ స్మార్ట్ టీవీస్‌కే ఎక్కువ టైంని కేటాయిస్తున్నారు. అందులోనూ ఇంటికి ఒకటి లేదా ఇద్దరు పిల్లలు, మ్యాక్సిమం ఒక్కరే ఉంటున్నారు. ఒకరికి ఇంకొకరు తోడు లేక ఆ ఒక్కరు టైం ఎలా స్పెండ్ చేయాలో తెలియక ఫోన్స్‌కి అంకితం అయిపోతున్నారు. సో మనం ఎంత దాన్ని తక్కువ చేద్దాం అనుకున్నా కూడా, దాన్ని మనం ఎంత లిమిటేషన్‌లో పెడదాం అనుకున్నా కూడా సమ్టైమ్స్ పెట్టలేకపోతూ ఉంటాం. మనమే ఇచ్చేస్తాము. మనం ఏదో పనిలో బిజీగా ఉన్నామనుకోండి, అబ్బా కొంచెంసేపు ఫోన్ చూసుకోరా బాబు, లేదా ఫోన్ చూసుకో తల్లి అని చెప్తాము. ఇంకా వాళ్ళకలా ఫోన్ అడిక్ట్ అయిపోతూ ఉంటారు. తినేటప్పుడు కూడా సతాయిస్తూ ఉంటే ఇదివరకు మనం బయటికి తీసుకెళ్ళి చందమామను చూపించుకుంటూనో కథలు చెప్పించుకుంటూ తినిపించేవాళ్ళు. కానీ ఇప్పుడు స్మార్ట్ ఫోన్ చేతిలో లేకపోతే ఏ పిల్లలు కూడా ఫుడ్ తినట్లేదు, నోట్లో పెట్టుకోవట్లేదు. దీన్ని ఎంతమంది అగ్రి చేస్తారో కామెంట్ చేయండి. సో ఇంకా మన విషయానికి వచ్చినట్లయితే స్టవ్ టాపిక్ అనమాట. కిరోసిన్ స్టవ్ రాని టాపిక్ రాగానే నాకు నా చిన్నప్పుడు మెమోరీస్ గుర్తొచ్చాయి. మా ఇంట్లో కూడా కిరోసిన్ స్టవ్ ఉండేదండి చాలా రోజులు, గ్యాస్ స్టవ్ రాకముందు. సో ఊర్లో అంటే మా నాన్నమ్మ ఊర్లో కానీ మా అమ్మమ్మ గారి ఊర్లో కానీ సో కట్టెల పొయ్యి ఉండేవి. ఇంకా ఇప్పుడు తర్వాత తర్వాత కట్టెల పొయ్యి తర్వాత సిటీలోకి వచ్చిందంటే కిరోసిన్ స్టవ్వే, బత్తీల స్టవ్ అనేది మేమైతే. సో అప్పుడు కిరోసిన్ స్టవ్ అనే పేరు తెలవక సో అందులో కిరోసిన్ తీసుకొచ్చి పోసి కింద బత్తీలు ఉండేవి, 10 నుంచి పైనే ఉండేవి, అంత గుర్తొస్తలేదు. ఆ బత్తీల్ని సెట్ చేసుకొని స్టవ్ ముట్టించి ఇంకా గొట్టం ఉంటుంది, ఆ గొట్టంని కూడా ఇట్లా అనడము భలే ఉండేవండి ఆ స్టవ్వులు. ఎంతమంది మీకు ఆ స్టవ్స్ గుర్తున్నాయో కామెంట్ చేయండి. ఆ తర్వాత సింగిల్ గ్యాస్ సిలిండర్, చిన్న గ్యాస్ సిలిండర్ ఉన్న స్టవ్వులు వచ్చాయి. ఆ తర్వాత గ్యాస్ స్టవ్స్ వచ్చాయి. ఆ తర్వాత 4 పొయ్యిలు 3 పొయ్యిల స్టవ్లు వచ్చాయి. ఆ తర్వాత ఇప్పుడు ఇండక్షన్ స్టవ్ ఎక్కడికి వెళ్తే అక్కడికి మంచిగా కరెంటుతో పాస్ అయ్యే స్టవ్లు తీసుకెళ్ళడానికి ఆ స్టవ్లు వచ్చాయి. సో ఒక్కొక్క జనరేషన్స్ మారుతున్న కొద్దీ ఒక్కొక్క టైప్ ఆఫ్ స్టవ్వులు వస్తున్నాయి అనుకోండి. ఏదేమైనా కట్టెల పొయ్యిలో ఉన్నప్పుడు ఉన్న రోజులు మళ్ళీ రావు. ఇప్పుడు ఇండక్షన్ స్టవ్ ఎంత డెవలప్మెంట్ అయినా దాని మీద ఎంత మంచి ఫుడ్ వండినా అంత టేస్ట్ రాదు. చేసేవాళ్ళు ఒక్కరే, చేసే పద్ధతి ఒకటైనప్పటికీ ఒక్కొక్క స్టవ్ మీద వండే రీతి ఒక్కొక్కలాగా ఉంటుంది, ఒక్కొక్క స్టవ్ మీద వండే టేస్ట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఎంతమంది అగ్రి చేస్తారో కామెంట్ చేయండి. మీలో ఎంతమంది కిరోసిన్ స్టవ్ని వాడి ఉంటారో, కిరోసిన్ స్టవ్ని చూసి ఉంటారో కూడా కామెంట్ చేయండి. ఇంకా మీతో మాట్లాడుతూ నా ఇల్లు క్లీనింగ్ అయిపోయింది, వంట అయిపోయింది. సో కిచిడి ఆల్రెడీ మన ఛానల్లో లంచ్ బాక్స్ సిరీస్లో ఒకసారి పోస్ట్ చేశాను, లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను, ఇంకోసారి షార్ట్లో పోస్ట్ చేశాను. అందుకే నేను పెద్దగా ఆ రెసిపీని షేర్ చేయలేదు, అందుకే అది చూపించలేదు. అండ్ టిఫిన్ గుంట పొంగనాలు. సో నెక్స్ట్ ఇంటి ముందు చక్కగా ఇలా ముగ్గులు అయితే వేసాను, కడపలు కూడా కడిగి పెట్టేశాను శుక్రవారం కాబట్టి. అలాగే గురువారం నేను శుక్రవారం రోజు మార్నింగే తులసి కోటను కూడా శుభ్రంగా కడిగేసుకొని పసుపు కుంకుమలు అన్నీ పెట్టేసి అద్దేశాను. సో ముందు మార్నింగ్ నేను జీరా వాటర్ తీసుకుంటాను. కొన్ని ఫాస్టింగ్లు ఉంటాయి, ఆ ఫాస్టింగ్ రోజు నేను జీరా వాటర్ తాగను, డైరెక్ట్గా ఛాయ్ తాగుతాను. సో ఇంకా ఫాస్టింగ్ లేని రోజు ఫస్ట్ ఇంకా జీరా వాటర్ తీసుకొని తర్వాత చాయ్ తీసుకుంటాను. సో బాక్స్‌లన్నీ కట్టేసి పిల్లల్ని, హస్బెండ్‌ని ఆఫీస్‌కి, స్కూళ్ళకి పంపించేశాను. సో ఇల్లంతా క్లీన్ అయిపోయింది. ఇంకా గ్యాస్ స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసుకున్నాను. సాటర్డే శ్రీ వెంకటేశ్వర స్వామి శనివారాల వ్రతంలో భాగంగా నా 8 వారాలు అయిపోయాయి. కానీ వడ్డీ కింద ఇంకో 3 వారాలు చేస్తాను మొక్కుకున్నాను. ఇంకా గ్యాస్ స్టవ్ కడుక్కుంటే రేపటికి ఈజీగా అయిపోతుంది అని చెప్పి ఆల్రెడీ మండేనే కడిగాను. ఇంకా ఫ్రైడే కూడా మళ్ళీ ఒకసారి నాకు కడగాలనిపించింది. మ్యాక్సిమం ఫ్రైడే కడుగుతాను. ఇంకా కడిగి శుభ్రం చేసుకున్నాను. ప్లాట్ఫామ్ ఎక్కువ ఉంటే బాధనే, తక్కువ ఉంటే బాధనే. తక్కువ ఉంటేనే మేము పడతలేవు అనిపిస్తుంటుంది, ఎక్కువ ఉంటేనేమో సామాన్లు ఎక్కడ పెట్టుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. అంటే ఎక్కువ ఉంటేనేమో ఎక్కువ కడగాలి, టైం ఎక్కువ తీసుకుంటున్నామేమో అనిపిస్తూ ఉంటుంది. సో నేను తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఫ్రైడే కదా దీపారాధన చేసుకుందాం అని చెప్పేసి ముందు మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. Just sunscreen and powder, kajal and tikli పెట్టేసుకొని, కుంకుమ గంధాలు ముఖానికి పెట్టుకొని, తాళిబొట్టు కూడా పెట్టుకొని పూజ చేసుకొని, కాళ్ళకి పసుపు పెట్టుకొని, చేతికి గాజులు అయితే వేసేసుకున్నాను. ఇంతతో morning skin care routine complete అయిపోయింది. ఇంకా దేవుని సామాన్లు అన్నీ కూడా నేను బుధవారం రోజు క్లీన్ చేశాను ఈసారి. సో నాకు సోమవారము నా పీరియడ్స్ అయిపోయి 6th day అయిపోయింది. 6th day రోజు నేను క్లీన్ చేసుకుంటాను షెల్ఫ్ యాక్చువల్లీ, కానీ ఆ రోజు నాకు కుదరక చేయలేదు. ఇంకా మళ్ళీ తర్వాత గురువారం రోజు సాయిబాబా వెంకటేశ్వర స్వామి ఇలా లైన్గా గురువారం శనివారం పూజలు ఉన్నాయని చెప్పి గురువారమే చేయాలి అంటే కుదరదని చెప్పి బుధవారం మళ్ళీ హెడ్ బాత్ చేసి క్లీన్ చేసుకున్నాను. గురువారం రోజు మళ్ళీ ప్రమిదలు ఒకటి మార్చుకొని సాయిబాబా పూజ చేసుకున్నాను. ఇంకా శుక్రవారం కూడా మళ్ళీ ప్రమిదలు మార్చుకొని పూజ చేసుకున్నాను. లక్ష్మీ అష్టోత్తరాలు ఉంటాయి మీద నామాలు చదువుకొని ఒక అరటిపండు నైవేద్యంగా పెట్టి పూజ చేసుకొని, తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని, కడపలు పూజించుకొని, ఇంటి ముందు ముగ్గులు వేసుకొని, వారానికి ఒక్కసారైనా ఇలా ఇంట్లో ఊదు వేసుకున్నట్లయితే నెగిటివ్ వైబ్స్ పోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఆ టైంలో మన పిల్లలు ఇంట్లో ఉన్నట్లయితే వాళ్ళ వీపులో కూడా ఊదు చూపించండి, ఇంటి చుట్టూ కూడా వేయండి. ఆ తర్వాత నేను బ్రేక్ఫాస్ట్లో గుంట పొంగనాలు నేను వేడివేడిగా మళ్ళీ చేసుకొని తిన్నాను. చాలా బాగున్నాయి, వేడివేడిగా మంచిగా యమ్మీగా అనిపించాయి. ఎన్ని తిన్నాను లెక్కనే లే, అంత ఫుల్గా తిన్నాను బ్రేక్ఫాస్ట్, ఫుల్ ఆకలేసింది. సో నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న పండ్లు, గిన్నెలు, బట్టలు అవన్నీ ఉంటే చేసేసుకొని కొన్ని వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చేసేసరికి బట్టలు ఆరిపోయాయి. ఇంకా బట్టలు తీసుకొచ్చి మడత పెట్టేశాను అనమాట.
మధ్యలో లంచ్ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఆ రోజు సింపుల్గా కొన్ని వెజిటేబుల్స్ వేసి పప్పు బియ్యంతో కిచిడి చేశాను. సో కిచిడి తినేసి ఇంకా బట్టలన్నీ ఫోల్డ్ చేసి ఎవరి షెల్ఫ్లో వాళ్ళవి సర్దేశాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేస్తారని అంటారు కొంతమంది ఇంట్లల్లో. ఏం చేస్తాం, గివే పనులు ఉంటాయి. అసలు ఎంత ఖాళీ లేని పనులు ఒకదాని తర్వాత ఒకటి చేస్తూనే ఉంటాము. సో అలా కొంచెం సేపు టైం స్పెండ్ చేశాను. బిగ్ బాస్ చూస్తుంది సీజన్ 9. మీరు ఎంతమందికి అది నచ్చుతుందో కామెంట్ చేసేయండి.
మీ ఫేవరెట్ క్యాండిడేట్ ఎవరు కూడా చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. సీజన్ 1 అండ్ సీజన్ 2 నేను చాలా ఎంజాయ్ చేశాను. ఎందుకంటే నాకు ఎన్టీఆర్ గారిది, నాని గారిది రెండు ఇద్దరిది యాంకరింగ్ బాగా నచ్చింది. అంటే నాగార్జున గారిది నచ్చలేదా అని అంటే నాగార్జున గారి యాంకరింగ్ బాగున్నా
నెక్స్ట్ అన్ని బిగ్ బాస్ సీజన్లో నాకు ఎవరు బాగా నచ్చలే, ఎవరు ఆడుతున్నట్టుగా అనిపించలేదు. బిగ్ బాస్ సీజన్ 2 అండి, కౌశల్ ఎంతమంది గుర్తున్నారో కామెంట్ చేయండి. కౌశల్ ఆట అంటే ఆటే, అతని కోసమే అతనికి అన్ని ఓట్లు వేసేదాన్ని, అతని కోసమే చూసేదాన్ని, అంత నచ్చేది నాకు కౌశల్ది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా సాయంత్రం చిటితల్లి స్కూల్ నుంచి వచ్చేస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడ నేను కొంచెం స్నాక్ చేస్తున్నాను. ఈ స్నాక్ ఏంటంటే తీయ బజ్జీలు అనమాట. ఒక కప్పు గోధుమ పిండితో కొద్దిగా షుగర్ యాడ్ చేసుకొని చేయాలి. దీని యొక్క షార్ట్ నేను సపరేట్గా పోస్ట్ చేస్తాను. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అంటే స్వీట్స్ తినే పిల్లలు ఎక్కువగా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇన్స్టెంట్గా ఏదైనా స్వీట్ చేయాలి, ఏదైనా స్నాక్ చేయాలి అనుకుంటే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయొచ్చు. చాలా బాగుంటుంది తీయ బజ్జీలు. మా మమ్మీ అయితే నా చిన్నతనంలో నేను స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టేది, నాకు అది బాగా గుర్తు. ఇంకా నా చిట్టి తల్లికి ఈసారి స్కూల్లో FA2 ఎగ్జామ్స్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చిందనమాట. FA1లో సెకండ్ ర్యాంక్ వచ్చింది, FA2లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. బ్యాచ్ కూడా ఇచ్చారు. సో ఆల్రెడీ మాకు అది గ్రూప్లో పెట్టారనమాట వాట్సాప్లో. నాకు అది చూడగానే చాలా హ్యాపీనెస్గా అనిపించింది. ఇంకేదైనా స్వీట్ చేద్దామంటే తను స్వీట్ లవర్ కాదు, తను ఐస్ క్రీమ్ అడిగింది యాక్చువల్లీ. ఇంకా సీజన్ బాగాలేదు, ఇంకా దగ్గులు సర్దులు ఉంటాయి, మళ్ళీ ఎందుకులే సండే రోజు బయటకు వెళ్ళే ప్రోగ్రామ్ ఉంది, ఎందుకు ఏంటిది అనేది నేను సండే వ్లాగ్లో చెప్తాను. ఒక పెద్ద సర్ప్రైజ్ మాకైతే. సో ఇంకా ఆ రోజు బయటకు వెళ్ళినప్పుడు ఎలాగో తింటాంలే అని చెప్పేసి ఇంకా సండే రోజు ఇంకా పోస్ట్పోన్ చేసి పేస్ట్రీ అండ్ కేక్స్కి అండ్ ఐస్ క్రీమ్స్కి ఇంకా ఇప్పటికైతే తీయ బజ్జీలు చేసి మా పాపకి సర్ప్రైజ్ చేశానమాట. అండ్ ఈవినింగ్ మళ్ళీ కూరగాయలు అయితే కట్ చేసుకున్నాను. సో సాటర్డే రోజు పాలక్ రైస్ అండ్ గోధుమ రవ్వ ఉప్మా చేసేద్దామని వాటికి సంబంధించిన కూరగాయలు మట్టుకు కట్ చేసి పెట్టాను. అండ్ ఫ్రైడే రోజు ఈవినింగ్ వచ్చేసి ఇంకా మేము ఉప్మా చేసుకున్నాం. ఎందుకంటే మార్నింగ్ ఎట్లాగో నేను కిచిడి చేశాను, ఇంకా సాయంత్రం ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తుంటే ఇన్స్టెంట్గా ఉప్మా అయిపోతేనే అయిపోతుంది కదా అని. జనరల్గా మా ఇంట్లో నాకు ఉప్మా ఇష్టం ఉండదు, బట్ చేస్తాను, ఒకే ఒకేగా తింటాను. నా చిట్టి తల్లికి అయితే అస్సలే ఉప్మా ఇష్టం ఉండదు. బట్ ఏం చేయాలి, మళ్ళీ ఒక కర్రీ చేయాలి, మళ్ళీ చపాతీలు చేయాలి, ఇంకేదైనా చేయాలి అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ఇంక ఉప్మా తొందరగా అయిపోతుందని చెప్పేసి బాంబే రవ్వ ఉప్మా అయితే చేస్తున్నాను. సో ఈ రెసిపీని పెద్ద షేర్ చేయడానికి ఏముంటుంది చెప్పండి, అందుకే నేను ఎవ్రీథింగ్ అయితే ఏం షూట్ చేసి పోస్ట్ చేయట్లేదు. బోరింగ్ ఉప్మా కదండి. సో ఉప్మా లవర్స్ ఉన్నారా చెప్పండి, మాట్లాడుకుందాము. సో ఉప్మా ముందు బొంబాయి రవ్వ కొద్దిగా వేయించుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ మీద మళ్ళీ గిన్నె పెట్టుకొని ఆయిల్ నెయ్యి వేసుకొని జీలకర్ర పోపు దినుసులు అవన్నీ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి కరివేపాకు తరుగు వేసుకొని పల్లీలు వేసుకొని వేయించుకొని వాటర్ పోసి బాయిల్ అవుతున్న టైంలో ఉప్పు కొంచెం షుగర్ వేసుకొని రవ్వ వేసుకొని కలుపుకోవడమే. సో ఉప్మా అయితే రెడీ. ఉప్మాతో మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఆఫ్టర్ that ఇక ఇంకా స్టవ్ దగ్గర అంతా ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకొని ఇంకా పండుకోవడం అనమాట. ఇంకా పెద్దగా వీడియో వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు, ఇంతే. ఇక్కడితోనైతే వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. సో కిరోసిన్ స్టవ్
గురించి ఎంతమంది తెలుసు కామెంట్ చేసేయండి. అలాగే సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగు, శుక్రవారం పూజ, నా రొటీను, ఒక చిన్న స్టోరీ కిరోసిన్ స్టవ్ గురించి ఎలా అనిపించింది వ్లాగ్ కామెంట్ చేసేయండి. వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండ్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు
నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తే. నేను కలుస్తాను మరొక మంచి video and short and content ఉన్న డివోషనల్ వీడియోతో. Thank you, bye, నమస్తే.